ఉద్యమాన్ని విద్యగా మలిచిన ఊరు, ఓ చారిత్రక కళాశాల అరవేళ్ల పయనం. ఇది కేవలం విద్యాలయం కాదు, ఇది ఒక ఉద్యమం సారథ్యం వహించిన భావన గల ప్రతిరూపం. ఒక ఊరి కలగా మొదలై వేల కుటుంబాల భవిష్యత్తుగా మారింది. గుంటూరు జిల్లా పెదనందిపాడు ఒక సాధారణ గ్రామం పేరు కాదిది. ఉద్యమాలకు ఊతమిచ్చిన ఊరు. న్యాయం కోసం పన్నుల సహాయ నిరాకరణ ఉద్యమానికి పునాదులు వేసిన గ్రామం. ఈ ఊరి ప్రజలు అప్పుడు చేయని త్యాగం లేదు, చూపని ధైర్యం లేదు. ఈ మట్టిలో పెరిగిన మనుషులు శాశ్వతంగా జ్ఞాపకాల జాడలుగా నిలవాలన్న ఆశయంతో విద్యా సౌధాన్ని స్థాపించారు. తమ గ్రామానికి విద్యా వెలుగు అందించాలన్న సంకల్పంతో పెదనందిపాడు ఆర్ట్స్ సైన్స్ కళాశాలను స్థాపించారు. సేవా దృక్పథంతో ప్రారంభమైన ఈ విద్యాలయం ఇప్పుడు అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతోంది. పెదనందిపాడు కళాశాల అనేది కేవలం ఒక బడి గది కాదు, నిశ్శబ్దంగా వెలిగిన దీపం. ఈ కళాశాల స్థాపన వెనుక ఉన్న హృదయాలు, శ్రమలు ఊరి గొప్పదనాన్ని మరింత విస్తరించాయి. చదువు జీవితానికి మార్గదర్శనమని కళాశాల చూపింది.
ఊరిలోని ప్రతి కుటుంబం, ప్రతి తరం తమ పిల్లలు చదువుతారని ఆశతో చేతనైన సహాయం అందించారు ఆనాటి మహనీయులు. వేలాది మంది విద్యార్థులు ఇక్కడ చదివి దేశ విదేశాల్లో తమ కీర్తిని ప్రతిష్ఠింపజేశారు. ఈ కళాశాల అనేది వారికి జ్ఞాపకాల్లో మెరుగైన ఆలయం. ఉపాధ్యాయుల నుంచి విలువలతో కూడిన విద్యను అందుకున్నారు వారంతా. అక్కడి గురువులు, గ్రామస్తులు, విద్యార్థులు కలిసికట్టుగా అభివృద్ధి చేశారని కళాశాల ప్రిన్సిపల్ రాఘవయ్య అంటున్నారు.
పెదనందిపాడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్థాపించబడినది. పెదనందిపాడు గ్రామం సహాయ నిరాకరణోద్యమంలో ముఖ్య పాత్ర పోషించింది. మహాత్మా గాంధీ గారు కూడా పెదనందిపాడుని విజిట్ చేశారు. సో ఈ పెదనందిపాడు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ సర్వీస్ మోటివ్తో స్థాపించబడినది. సో ఇక్కడ పో- పేద విద్యార్థులను విలేజ్ నుంచి ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళటం ఈ కళాశాల యొక్క ముఖ్య ఉద్దేశం. సో గడిచిన ఈ యాభై ఏడు సంవత్సరాలలో ఎన్నో వేల మంది విద్యార్థులు ఈ కళాశాలలో డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి దేశ విదేశాలలో ఉన్నత పదవులలో స్థిరపడినారు. సో ప్రస్తుత పాలకవర్గం సో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్, అలానే కళాశాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్య భూమిక పోషిస్తూ ఎందరో విద్యార్థులకు ప్లేస్మెంట్ కల్పిస్తున్నది. సో ముఖ్యంగా మా కళాశాలకు వచ్చే విద్యార్థులంతా పెదనందిపాడు, ఈ చుట్టుపక్కల ఉన్న సుమారు యాభై గ్రామాల సో పేద విద్యార్థులు మాత్రమే ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఈ గడిచిన సంవత్సరంలో మా కళాశాల నుంచి ఎంతోమంది విద్యార్థులు యుఎస్ వెళ్ళి మాస్టర్స్ డిగ్రీ చేసి ఉన్నత పదవులలో జాయిన్ అయ్యారు. సో ఎంసీఏలో ముఖ్యంగా ఈ ప్లేస్మెంట్స్ జరిగినవని తెలియజేస్తున్నాము. సో రానున్న రోజుల్లో మా పాలకవర్గ సహకారంతో so Pedanandipadu arts and science కళాశాల మరిన్ని విజయాలను సాధిస్తుందని ఆకాంక్షిస్తున్నాము.
ఎవరు ఊహించని విధంగా కళాశాల అభివృద్ధి సాధిస్తుందని ఆ కళాశాల ఉపాధ్యాయులు అంటున్నారు.
రెండు వేల పదకొండు నంది స్కూల్ రెండు వేల పదకొండు నుంచి స్థాపించబడింది. రెండు వేల పన్నెండు నుంచి మనకు ఎస్ఎస్సి బోర్డు ఇవ్వటం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు ఊహించని విధంగా మరి ఎన్నో మార్కులతో విజయాలు సాధించుకుంటూ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు మండలాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధిస్తూ మార్కులు మార్కులతో పాటు వాళ్ళకి రకరకాల ప్రోగ్రామ్స్ని కూడా చేస్తూ ఉంటాము. వాటిల్లో మనం చూసుకుంటే పిల్లల యొక్క సైన్స్ డే అని, మ్యాథ్స్ డే అని, హిందీ దివాస్ అని, తెలుగు డే అని రకరకాల కృత్యాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. అంతేకాకుండా ఇక్కడ యాజమాన్యం యొక్క సపోర్ట్ ద్వారా మన కాలేజీ వాళ్ళ ప్రిన్సిపల్ గారు కావచ్చు, పీడీ గారు కావచ్చు, ఎంతోమంది సహకారంతో ఈ పాలక వర్గం వాళ్ళ వాళ్ళ సహకారంతో ముందుకు వెళుతూ అన్ని గణనీయమైన విజయ విజయాన్ని సాధించుకుంటున్నాం. ఇప్పుడు జరిగిన ఎస్ఎస్సి బోర్డు ఫలితాల్లో ఈ నాలుగు ఐదు మండలాలు అంటే ఈ ప్రత్తిపాడు కాన్స్టిట్యూషన్ మొత్తంలో విజ ఘనమైన విజయాన్ని సాధించిన ఏకైక నంది ఏకైక స్కూల్ ఏదన్నా ఉంది అంటే నంది స్కూల్.
అంటే ఇప్పుడు
ఏది వచ్చినా కానీ నంది స్కూల్ కార్పొరేట్కి ఏమాత్రం కూడా తగ్గదని నేను చెప్పగలుగుతున్నాను సార్. ఎందుకంటే నేను ఎన్నో చూసాను, పిల్లవాళ్ళ యొక్క పిల్లల యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ మనం మంచి మార్కులు ఇవ్వటమే కాకుండా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో వాళ్ళ అభివృద్ధిని చేసుకెళ్తామండి. అంటే బాయ్ హార్ట్ మెథడ్ అనే మనం ఎర్లీ డేస్లో మనం వినే ఉంటాం. ఆ మెథడ్ అనేది మనం అసలు ఎప్పుడు ఎక్కడ ఇంట్రడ్యూస్ చేయం. ఇక్కడ సిబిఎస్ఈ ప్రోగ్రాంతో పాటు అన్ని కాల అన్ని కృత్యాలని మనం తీసుకెళ్తూ ఉన్నాం అన్నమాట.
ఈ కళాశాల అనేది కేవలం ఒక బడి గది కాదని ఒక నిశ్శబ్దమైన దీపం అన్నారు.
పల్లెటూరు నుంచి ప్రపంచ స్థాయికి ఒక నినాదం అనే ఒక నినాదంతో ఈ స్కూలు ఎస్టాబ్లిష్ చేయబడింది రెండు వేల పదకొండులో. అదేవిధంగా రెండు వేల పన్నెండు నుంచి ఈ స్కూల్ నుండి టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి బోర్డు వెళ్ళినటువంటి పిల్లలు మంచి ఫలితాలతో అత్యుత్తమ ఫలితాలను సాధించి ఈ నంది స్కూల్ యొక్క టీచర్స్ కానీ మేనేజ్మెంట్ వాళ్ళ యొక్క పేరు ప్రఖ్యాతుల్ని నలువైపులా చాటి చెప్పారు. అలానే ఏ ఏ స్లోగన్తో అయితే స్థాపించారో అట్లానే ఈ స్కూల్లో చదివినటువంటి పిల్లలు రెండు వేల పద్నాలుగు నుండి ప్రతిభా అవార్డుకి ఎంపికయ్యి ప్రతి సంవత్సరం మంచి రిజల్ట్ తీసుకొచ్చి ప్రతిభా అవార్డులకి ఎంపిక అవుతున్నారు. అట్లానే టెన్త్ క్లాస్లో కూడా పిల్లలకి ఇండివిజువల్ కేర్, పిల్లలకి ప్రతిరోజు అసైన్మెంట్లు, వాళ్ళకి ఇంకా అండర్స్టాండింగ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ మేము మంచి స్టాండర్డ్స్తో ముందుకు తీసుకెళ్ళామండి. ఎక్కడ ఏ కాలేజీకి వెళ్ళినా నంది స్కూల్ పిల్లలు చాలా బ్రైట్ ఫలితాలని సాధిస్తున్నారని చెప్పడానికి గర్వపడుతున్నాను. అట్లానే మా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా టీచర్స్ని బాగా మంచి ప్రోత్సహిస్తూ మంచి ముందుగా ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కృషి చేస్తున్నారండి.
పదో తరగతి పరీక్షల్లో నంది స్కూల్ అద్భుత విజయాలు సాధిస్తుందని తెలుగు టీచర్ అంటున్నారు.
పెదనందిపాడు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ అనే నినా నినాదంతో మా నంది పాఠశాల ముందుకి పురోగతిలో ఉంది. ఇక్కడ బట్టి విధానం కాకుండా పిల్లలందరూ అర్థం చేసుకొని వాళ్ళ యొక్క స్వశక్తితో మన ప్రశ్నాపత్రాలు ప్రశ్నలకు జవాబులు రా అంది జవాబులు ఇస్తారు అని ఈ విషయాన్ని తెలియజేయటకు నేను చాలా గర్వపడుతున్నాను. బాగా మెరిట్ స్టూడెంట్స్ని చదివించడమే కాదు, బాగా వెనకబడిన వాళ్ళని వెనకబడిన విద్యార్థిని విద్యార్థులను బాగా చదివించటంలో మేము కృషి చేస్తాము. పల్లెటూరు నుండి ప్రపంచ స్థాయి అనే లోగోతో మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దుతుంది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు మంచి మంచిగా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాము. ఈ విషయం తెలియజేయట తెలియజే తెలియజేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇక్కడ చదివి వెళ్ళిన పిల్లలు మంచి మంచి జాబుల్లో సెటిల్ అయ్యి వాళ్ళు బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకున్నారు. ఈ రాబోయే విద్యార్థిని విద్యార్థులు కూడా మంచిగా చదువుకొని వాళ్ళ గ్రామానికి, వారి తల్లిదండ్రులకు, మేనేజ్మెంట్ వారికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
ఈ కళాశాలలో విద్యార్థుల ప్రతిభకు కొదవలేదని ఆ కళాశాల పాలకవర్గ అధ్యక్షులు కాళహస్తి సత్యనారాయణ తెలిపారు.
పెదనందిపాడు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ సొసైటీ అనేది ఫార్మర్స్ అంటే పెదనందిపాడు చుట్టుపక్కల రైతులందరూ కూడా గ్రామాల్లో స్కూల్ వరకే ఉంది విద్య. అక్కడంతా కూడా మన కాలేజీలకి వెళ్ళాలంటే కూడా సుదూరం వెళ్ళాల్సి వస్తుంది. అటు చీరాల, ఇటు బాపట్ల, ఇటు పొన్నూరు, ఇటు నరసరావుపేట, లేదా గుంటూరు, ఇంత దూరం వెళ్ళాల్సి వస్తుంది కాలేజీ విద్యకి. కాబట్టి సామాన్యులకి కాలేజీ విద్య అందుబాటులో లేదనేది అందరికి చైతన్యవంతులు పెదనందిపాడు వాళ్ళందరూ కూడా స్వాతంత్ర సమరంలో పాటు చేసినటువంటి మన పర్వతనేని వీర చౌదరి గారు కానీ, కొల్లా వెంకయ్య గారు కానీ వాళ్ళందరూ ఉండటం వల్ల ఆ ఊరు జనరల్గానే చైతన్యమైన గ్రామము. Pendanandipadu education development society form చేసి రైతులందరూ కూడా తలా వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, పదివేల రూపాయలు అందరూ వేసేసి ఒక కార్పస్ ఫండ్ చేసేసారు. అప్పుడు చదువుకున్న వాళ్ళు ఎవరున్నారంటే మన ప్రాంతంలో పక్కన మన గ్రామం పక్కన పాలపర్రు రిటైర్డ్ జిల్లా జడ్జి గారు శ్రీ తేల కృష్ణ చౌదరి గారు ఉన్నారు. వారిని నాయకత్వం తీసుకున్నారు. వారికి అందరూ కూడా చదువు చదువుకోలేదు. రైతులు ఉండొచ్చు, పాతికేళ్ళు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు.
ఆయన జిల్లా జడ్జి కాబట్టి ఆయన సెక్రటరీగా పెట్టేసి రైటెడ్గా పాతాళ మాల వెంకయ్య గారిని వాళ్ళందరినీ పెట్టేసి స్టార్ట్ చేశారు. రిజిస్టర్ చేసేసి అప్లై చేయాలంటే అప్పుడు బ్రహ్మారెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉండి అప్పుడు D P I director of public instruction Pullaiah గారు అని ఉన్నారు. వారి కాలంలో ఈ యొక్క తొమ్మిది కాలేజీలకి, ఒక రాజమండ్రిలో ఇంకో కాలేజీకి, తొమ్మిది కాలేజీలకి ఒకేసారి ఒకే జీవోతోటి పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు మన కాలేజీ రావడానికి కూడా ముఖ్య కారకుడు ఎవరంటే సచ్చిదానందమూర్తి గారు, డాక్టర్ సచ్చిదానందమూర్తి గారు యూజీసీ వైస్ చైర్మన్ చేశారు. వారి కమిటీ సభ్యులుగా ఉండటం వలన గ్రామీణ ప్రాంతంలో విద్యను అభివృద్ధి చేయాలన్న దృక్పథంతో వారి ఆ రిపోర్ట్ రాసి మన కాలేజీకి వచ్చేదాన్ని చేశారు. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పీయూసీ స్టార్ట్ చేశారు. పీయూసీ నుంచి బీకామ్, బీఎస్సీ, బిఎన్ చేసి బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయింది. పీజీ కోర్సులు తెచ్చారు, ఎంఏ ఇంగ్లీషు, హిస్టరీ తెచ్చారు. ఆ తర్వాత నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లో వచ్చేసరికి ఏ మన విజ్ఞాన ఇన్స్టిట్యూషన్ అతను పెదనందిపాడు రత్తయ్య గారు కూడా సెక్రటరీ కావటం, P G course M C M B A M C A చేసి దినదినాభివృద్ధి చెందింది. దానికి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మండల్స్ ఒకటి పెదనందిపాడు మండలం అంటే అప్పుడు మండలం లేవు, మొట్టమొదటి పెట్టినప్పుడు అప్పుడు అంతా తాలూకా, బాపట్ల తాలూకా కింద ఉండే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పోయినాక బాపట్ల పెదనందిపాడు మండలం, కాకుమాను మండలం, పత్తిపాడు మండలం, ఎడ్లపాడు మండలం, చిలకలూరిపేట మండలం, ఇంకొల్లు అండ్ పత్తి పర్చూరు దాకా ఇంతమంది విద్యార్థులు వచ్చి రెండు వేల మంది స్టూడెంట్స్ చదువుకునేవాళ్ళు ఆ రోజుల్లో నందిపాటులో. అలాంటి విద్యను ఇచ్చారు.
ఈ కళాశాల నుంచి దాదాపు ఎనభై ఐదు వేల మంది పైగా విద్యార్థులు విద్యను అభ్యసించి విదేశాల్లో ఉన్నత స్థానాల్లో చేరుకున్నారని కాళహస్తి తెలిపారు.
నాయకుడు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ముఖ్య అతిథిగా దాని కాలేజీలో స్వర్ణోత్సవ వేడుకలు కూడా అంటే గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ జరిగినాయి. అవన్నీ కూడా మంచిగా జరుగుతూ ఉన్నాయి. విద్యార్థులు చాలామంది సుమారు ఇప్పుడు కాలేజీ నుంచి ఒక ఎనభై ఐదు వేల మంది ఏదైనా ఇంటర్మీడియట్ కాడ నుంచి పీజీ దాకా చదివిన విద్యార్థులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అమెరికాలో కానీ మంచి మంచి పొజిషన్లో సెటిల్ అయ్యారు. వాళ్ళు ప్రముఖులు ఎవరంటే ఎమ్మెల్యే అయినటువంటి ఇప్పుడు ఎమ్మెల్సీగా చేస్తున్నటువంటి చిలకలూరిపేట రాజశేఖర్ గారు, రాజశేఖరు, తర్వాత మళ్ళా ఐఏఎస్ శ్యాంబాబు గారు, ఇంకా ప్రముఖులు వచ్చారు. ఎంతో అన్ని అన్ని వృత్తుల్లో కూడా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు నేను కూడా ఒక వైస్ ప్రెసిడెంట్గా ఉంటాం. తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత నంది స్కూల్ అనేది మా కమిటీ సభ్యులందరూ పెట్టారు. ఆ నంది స్కూల్ దిన దినాభివృద్ధి చెందింది. ప్రతి సంవత్సరం అంటే రెండు వేల పన్నెండు పదమూడు పైన అకాడమిక్ ఇయర్ కాడ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ టెన్త్ క్లాసులో. అందువల్ల మండలాలన్నింటిలో కూడా టాప్లో ఉంటుంది. పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మన ఐదు మండలాల్లో ఫస్ట్ వచ్చింది. మన విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా వృత్తుల్లో కూడా మంచి మంచి ఇంజనీరింగు, మెడిసిన్స్, లా అన్నింటిలో కూడా ఫారిన్ ఎడ్యుకేషన్ కూడా వెళ్ళారు చాలామంది విద్యార్థులు. నందిపాడులో చదివిన విద్యార్థులు కూడా కాలేజీ చుట్టూ కూడా కాంపౌండ్ చేసి దాన్ని ప్రొటెక్షన్ చేసాము. ఎలాంటి ఇంట్రూడర్స్ లేకుండా గ్రీనరీ వచ్చింది. అన్ని విధాలుగా బిల్డింగ్లు తయారు చేసాము. తర్వాత మన సుజనా చౌదరి గారి వారి యొక్క ఎంపీ లాడ్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చినాయి. ఇంకా దాతల దగ్గర నుంచి కట్టేసి మహిళా వెయిటింగ్ రూమ్ కట్టాము. అది ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. ఈ చాలామంది దాతలు ఇస్తున్నారు. మేము ఆ రకంగానే ఆ యొక్క అభివృద్ధిని చూసేసి చేస్తున్నారు. రీసెంట్గా కానీ మన బయోఫార్మా వాళ్ళు అటువంటి వాళ్ళు మేనేజ్మెంట్ వారు మూడు లక్షలు రెండు మూడు రోజుల క్రితం ఇచ్చారు. అదే మంది చాలామంది ప్రామిస్ చేశారు. ఇంకా కాలేజీలో మా మౌలిక సదుపాయాలు అంటే ప్లే గ్రౌండ్ ఉంది, దానికి ఒక వాకింగ్ ట్రాక్ వేసి దానికి సోలార్ లైటింగ్ పెట్టించేసి ఊర్లో వాళ్ళకి యూత్కి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకుని ఉన్నాము.
ఎంతోమంది దాతల సహకారంతో ఈ కళాశాలను మరింతగా అభివృద్ధి చేసేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నట్లు కాళహస్తి తెలిపారు.
గ్రామీణాభివృద్ధి అంటే కాకుండా పీ ఫోర్ విధానం అంటే మా పరీక్షల్లో కొంతమంది డబ్బు కట్టలేని ఉంటారు ఈ ఫీజుల్లో కూడా, వాళ్ళకి మేము కూడా సబ్సిడీ కూడా ఇస్తున్నాము. ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా తగ్గించేసి వాళ్ళు చదువుకుంటున్నారు విద్యార్థులు. స్కూల్లో స్కూల్లో అయితే నాలుగు వందల స్ట్రెంగ్త్ ఉంది. దాంట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మేము రైట్ ఫ్రమ్ ఫార్టీ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి మేము కన్సెషన్ కూడా ఇచ్చేస్తున్నాం. ఈ విధంగా పేదలు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నాము. గవర్నమెంట్ పాలసీలు కూడా సపోర్ట్ చేస్తా మా ప్రయత్నం యాజ్ ప్రెసిడెంట్గా సొసైటీగా ఇది అందరు సభ్యులని, సెక్రటరీలని అందరిని కలుపుకొని ముందుకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తులా కృషి చేస్తున్నాం.